సెగట. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ జనసేనకి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ ఈయనైతే మనం గెలిచే పరిస్థితి లేదు, ఈ రకంగా ఇచ్చారే ఏంటి అని. ఇది ఇదేటెళ్ళే ఛాన్స్ ఉంటుందంటారు ఈ టైంలో?
దాన్ని పెంచగలుగుతారా అనేది ఒక పెద్ద ప్రశ్న. రెండోది, రఘురామకృష్ణరాజు ఇటు ఇప్పటి వరకు మాట్లాడినవి ఇవి తెలుగుదేశం వాళ్ళకి అంతగా మింగుడు పడినట్టు కనపడదు. పదే పదే తమ ఏదో తప్పు చేసినట్టుగా మాట్లాడడం. బీజేపీకి ఒక పెద్ద సమస్య ఉంది. వాళ్ళకి ఇది నచ్చినా నచ్చకపోయినా ఉన్నదే ఈయన ఒక్కడే ఒరిజినల్ పార్టీ అభ్యర్థి, మిగిలిన వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లాంటి విమర్శలు ఉన్నాయి. ఐదేళ్ల కిందట వచ్చారా, పదేళ్ల కిందట వచ్చారా, ఏదైతే బయట నుంచి వచ్చిన వాళ్ళే మిగతా వాళ్ళంతా.
అవును
ఈ ఉన్న ఒక అసలైన అభ్యర్థిని కనుక మారిస్తే చాలా విమర్శ బీజేపీ మూట కట్టుకోవాల్సి వస్తుంది.
అవును
ఆ అవకాశం దాదాపుగా ఉండదని నేను అనుకుంటున్నాను. కానీ రఘురామకృష్ణరాజు కూడా ఏమీ నిశ్శబ్దంగా దీన్ని ఆమోదించే విధంగా లేడు. ఆయన తీవ్రంగా స్పందిస్తున్నాడు.
అవును.
ఒక విధంగా చంద్రబాబు మీద కూడా ఆయన కామెంట్స్ చేసినట్టే లెక్క. మీరు ఫలానా వాళ్ళకి ఇచ్చారా, ఆయన మీ ఒరిజినల్ పార్టీనా, లేకపోతే ఫలానా వాళ్ళకి ఎలా ఇచ్చారు, ఇట్లాంటివి కూడా క్వశ్చన్ చేస్తున్నాడు. కొన్నిసార్లు ఆవేశం కూడా గురవుతున్నారు. కాబట్టి ఆయన తరఫున కొంతమంది చేస్తారు గ్యారంటీగా.
అంటే ఇక్కడ చా చాలామంది మాట్లాడే అంశం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు బెర్త్ కన్ఫర్మ్ చేసుకోకుండా ప్రయాణం ఎలా మొదలు పెడదాం అనుకున్నారు అని రాజకీయంగా ఈ టైంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎక్కడో దగ్గర బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా, మన ప్రయాణం సాగించాలి సేఫ్గా అంటే.
కరెక్ట్. అంటే రెండు రకాలండి ఇక్కడ. అంత ఈజీగా జరుగుతుందా లేదా సందేహం కూడా ఉంటుంది. వద్దన్నాక ఇప్పుడు రాజుగారు కదా, వద్దన్న తర్వాత మళ్ళీ అడిగి లేదనిపించుకోవడం అనేది అది అది ఒక పెద్ద సమస్య, ఆ భేషజాలు అవన్నీ. రెండోది, వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఎట్లాగో ఇస్తారు. మూడోది అండి, వివాదాలు ఇవన్నీ వచ్చిన తర్వాత పర్సనాలిటీస్ మీద పార్టీలు సంస్థలు ఎవరైనా జాగ్రత్త తీసుకుంటారు. అది అది కూడా ఆయనకు తెలుసు. అందుకని తను జగన్ మీద విమర్శ చేస్తే వాళ్ళకి నచ్చి ఉండొచ్చు, కానీ తన ప్రతిచర్యను వాళ్ళు ఆమోదిస్తారని ఆయన ఏమో అనుకోడు.
అవును
ఏ పార్టీలో ఎందుకు చేరలేదని చాలామంది అడుగుతారు. ఏ ఏ పార్టీలో ఆయనకు ఉన్నది జనసేనలో చేరలేడు డెఫినెట్గా, కానీ ఈ రెండింటిలో చేరాలంటే వాళ్ళు ముందు ఏది పిచ్చి కుదిరితే కానీ పెళ్లి కుదరదు, పెళ్లి కుదిరితే పిచ్చి కుదరదని, ఈయన ఈ పార్టీలో చేరితే మీరు ఆ పార్టీలో చేరినందుకు మేమెందుకు ఇవ్వాలని రెండో వాళ్ళు అంటారు.
అవును అవును
కాబట్టి ఆయన ఆప్షన్స్ ఓపెన్గా పెట్టుకుందామని ఆయన ఏ పార్టీలో చేరలేదని మనం అనుకోవాల్సి వస్తుంది. అలాగే వాళ్ళు కూడా ఈ రకాల రకరకాలైన కాంట్రవర్సీలు, కామెంట్స్, షార్ప్ టంగు ఇవన్నీ మనం ఎందుకు చూద్దాం, ఇంకెవరైనా ఇస్తే అని వాళ్ళు అనుకోని ఉండొచ్చు.
అవును
అందరూ కూడా ఎవరెవరి అవసరాలు అవకాశవాదాలు అన్నీ కలిసి ఈ పరిస్థితి తీసుకొచ్చింది. దీనికి ఎవరినో విమర్శించడం, ఎవరినో ఆరోపించడం పొరపాటు. మీరు అన్నట్టుగా తమ దగ్గరికి వచ్చి మీకే విధేయంగా ఉంటాను, మీ పార్టీలో చేరుతానని చెప్పని వ్యక్తికి ఎవరు టికెట్ ఇవ్వరు.
ఇవన్నీ ఊకదంపుడు కిందను కాలక్షేపం కింద అయిపోయాయి చివరకు. ఇంకా అంతే, దానికి దాని దాని భవిష్యత్తు అంతే.
అవును.
ఆయన అనుసరించిన ప్రక్రియ, ఆయన అనుసరించిన పద్ధతి యొక్క లాజికల్ ఎండ్ ఇది.
ఓకే.
టికెట్ రాకపోవచ్చు అన్నదానికి కూడా ఆయన ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అవ్వాలి, అక్కడ రాకపోవచ్చు అని ఆయన తెలిసి ఉండాలి కూడా నేను చెప్తుంది. ఎందుకంటే మాట్లాడుతుంటాం కదా, ఏమన్నా ఏమన్నా కుదురుతుందా లేదా అంటే ఏమో మరి ఇంతవరకు మీ పేరు రాలేదు, లేదా ఏం జరగలేదు, ఇటువంటివి వస్తాయి కదండి.
అవును.
అందుకని ఆయనకి తెలియకుండా బోల్ట్ ఫ్రమ్ బ్లూ లాగా అకస్మాత్తుగా ఈ పరిణామం జరిగింది అన్నట్టుగా చేయటం కూడా సరికాదు. ఇంకా మూడోది అండి, అసలు ఎన్ని ఎంతవరకు అండి ఈ చర్చ? ఒక ఒక నాయకుడికి లేదా ఒక ఎంపీకి టికెట్ వచ్చిందా లేదా, రావాలా లేదా ఆయనకు సంబంధించిన సమస్య అది. కాకపోతే ఇక్కడ ఇస్తున్న బిల్డప్ ఏంటి, ఆయన ప్రజల తరఫున రాష్ట్రం తరఫున చాలా బ్రహ్మాండమైన యోధుడిలాగా పోరాడితే అటువంటి ఆయనకే టికెట్ ఇవ్వరా అని. ఎవరి పోరాటం వాళ్ళు చేశారు, ఆయన పోరాటం ఆయన చేశాడు, మీ పోరాటం మీరు, నా పోరాటం నేను చేశాను, రోజు మాట్లాడుతూ ప్రజలకు విషయాలు చెప్తూ.
అవును.
అందుకనే నాకేదో ప్రత్యేకంగా నేను పోరాటం చేశాను, ఆయన మిమ్మల్ని జైల్లో పెట్టి ఆ ప్రభుత్వం కొంత హింస చేసింది కాబట్టి మీరు ఎంపీ కాబట్టి కొంచెం ఎక్కువగా ఫోకస్లో ఉండి ఉండొచ్చు, అంతేగాని దాన్ని బట్టి మీకు టికెట్ ఇవ్వాల్సిన బాధ్యత ఇతర పార్టీల మీద లేదు. మీరు ఒక అడుగు వేయలేకపోయారు నమ్మకంతో.
ఓకే.
నమ్మకంతో మీరు బీజేపీలో చేరి, లేదా నమ్మకంతో మీరు తెలుగుదేశంలో చేరి, జనసేనలో చేరి అడిగి ఉంటే అప్పుడు అది వేరుగా ఉండేది, దానికి ఆ మోరల్ స్ట్రెంగ్త్, పొలిటికల్ పాయింట్ ఉండేది.
అవును.
అది అది మీరు పోగొట్టుకున్నారు చేతులారా. మీరు వారం కిందట నరసరావుపేట సభలో కూడా, తాడేపల్లిగూడెం సభలో కూడా నేను ఎందులో ఉన్నానో చెప్పానని చెప్తే ఈ సస్పెన్సులు రాజకీయాలకు పనికొస్తాయండి నిర్ణయాలు తీసుకునేటప్పుడు? ఈ సస్పెన్స్ క్యాండిడేట్ కోసం మనమెందుకు మనకున్న ఒక సీట్ పోగొట్టుకోవాలని అనుకుంటారు కదా సహజంగా.
అవును.
అందుకని రాజకీయాలు ఎప్పుడు స్ట్రైట్గా ప్రజాకోణంలో జరిగి ఉండాలి. ఇక్కడ తేడా వచ్చింది. అంత అమాయకంగా ఆయన వీళ్ళు ఈ నాయకుల పార్టీల స్వభావం తెలియని వ్యక్తి అని కూడా నేను అనుకోను. వీళ్ళు కొంప ముంచితే ముంచొచ్చు, చివరకు నాకు ఇవ్వకపోవచ్చు అనేది కూడా ఆయనకు తెలుసు. అందుకే ఎవడి పేరు చెప్పలేదు. వాడి పేరు చెప్పేవాడు నాకెందుకని వీడి పేరు చెప్పావని అనకుండా ఉండటానికి ఆయన ఏదో ఇందులో అందరూ తెలివైన వాళ్ళేనండి, అది ఇక్కడ సమస్య.
ఓకే.
యా
సరే, ఉండి నుంచి కూడా ఈయనకు ఒక ఛాన్స్ ఉంది అని ఇంక నరసాపురం మరి అంత త్వరగా తేలుస్తారు అని నేను అనుకోను. బీజేపీ వాళ్ళు ఇప్పుడు చేంజ్ చేసే పరిస్థితి ఉండదు.
లేదు, వాళ్ళు రిస్క్ తీసుకోరు. ఇప్పటికే బీజేపీ శిబిరం చాలా గ
ఉండి ఇది ఈ నేపథ్యంలో ఉండి అన్నది తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఉండిలో ఆల్రెడీ మూడు సార్లు, గత మూడు సార్ల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోటాలోనే వస్తుంది. అయితే శివరామరాజు అన్న ఆయన రెండు వేల తొమ్మిదిలోని పద్నాలుగులోని గెలిచిన ఆయన అయితే ఆయన అసమ్మతి స్వరం వినిపిస్తున్నాడు, ఆయన ఇండిపెండెంట్గా వేస్తున్నాడు. ఇంకొక రామరాజు కూడా ఈయన పెట్టిన అభ్యర్థే. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈయన పార్లమెంట్కి పంపించారు, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన ఆయన, మీకు ఐడియా ఉండే ఉంటుంది శివరామరాజు.
అవును అవును అవును
సో ఆయన ఇండిపెండెంట్గా వేస్తున్నాడు. ఇంకొక రామరాజుని బుజ్జగించి ఉండి ఈయన పార్లమెంట్ నియోజకవర్గమే కాబట్టి రఘురామకృష్ణరాజుకి మరి అక్కడ అకామిడేట్ చేయాలని చూస్తున్నారట.
అవును మూడో రామరాజున
మూడో రామరాజు, మూ త్రిబుల్ ఆరు, మూడు రామరాజు.
త్రి మూడో రామరాజు.
అందుకని తెలుగుదేశం పార్టీ కూడా అది పెద్ద పరీక్ష. వాళ్ళు ఏం చేయరండి, చేయదలుచుకుంటే మొదటే చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు టికెట్ ఇవ్వాలి తమ దాంట్లో నుంచి అనుకుంటే చంద్రబాబును ఆపిన వాళ్ళు ఎవరు లేరు. అనేక మందికి ఇవ్వలేదు, వాళ్ళందరూ గొడవ పెడుతున్నారు కదా. అందుకని చంద్రబాబు నాయుడు తర్వాత చూద్దాము, లేదా తర్వాత ఏదైనా ఇస్తాము ఇలా చెప్పే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకరిని మారిస్తే పార్టీలకు ఇంకో సమస్య, ఆయన మార్చారు కదా ఈయన్ని కూడా మార్చి నాకు ఇవ్వండి అని అడుగుతారు.
హ్మ్. అవును. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు కొన్ని ఫండమెంటల్స్, కొన్ని రూల్స్ ఆఫ్ the game కొన్ని అనుసరించాల్సి వస్తుంది, ఇష్టం ఉన్న లేకపోయినా.
హ్మ్.
ఇక్కడ అదనంగా వాల్యూ అడిషన్ అంటూ ఉండి ఈ రఘురామరాజు కోసమే ఇది చేయాలి అనుకునేంత పరిస్థితి ఏమి ఉండదు. చూస్తాం కదా, తర్వాత చేస్తాం కదా అంటారు అంతే.
హ్మ్.
అయితే ఒకటి ఆయనకి ఇవ్వాల్సే వస్తే ఏ దర్శో ఇంకొకటో ఇవ్వడం కంటే ఉండి ఇవ్వడం అన్నది బెటర్ అవుతుంది ఆయన ఇవ్వడానికి దీనికి కూడా.
అవును. అవును. హ్మ్.
మరి అది జరుగుతుందా, రిస్క్ తెచ్చుకుంటారా? ఇప్పటికే పిఠాపురంలో ఒక సమస్య, ఇంకో చోట ఒక సమస్య, చాలక ఇంకా కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటారా?
తిరుపతిలో ఇంకో సంవత్సర వే-
ప్రస్తుతానికి స్టార్ క్యాంపెయినర్గా ఉండు, తర్వాత చూసుకుందాము అని, లేకపోతే అన్స్టార్డ్ క్యాంపెయిన్గా ఉండు అని చెప్పి తర్వాతకు వాయిదా వేసే అవకాశమే చాలా ఎక్కువ.
హ్మ్. ఓకే.
ఆయన కూడా చెప్పడం లేదు కదా, నాకు మీరు చూడండి, మీరు అనవసరంగా నన్ను ఎగతాళి చేస్తున్నారు, నేను తన్నుకుంటూ టికెట్ టికెట్ వస్తుంది నాకని ఆయన ఏం చెప్పడం లేదు కదా.
అవును.
చూద్దాం ఎప్పుడు ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం మనం. ఆయనే చూద్దాం అంటుంటే ఇంక మనం ఇంకా వేరే చేసేది ఏముంది.
సార్ ఏంటి దానం?
కానీ కొంతమంది ఆయన తరఫున తెలుగుదేశంలో వాళ్ళు ఈవెన్ ఇట్లాంటి వాళ్ళు కూడా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నారు, ఈ ఇవ్వకపోవడం అన్యాయం, ఇచ్చి ఉంటే జరిగేది, మీరు ఇన్ని రోజులు ఉపయోగించుకొని ఇవ్వకుండా ఎలా ఉంటారు, ఇలా మాట్లాడే వాళ్ళు మటుకు కొంతమంది ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
ఇంకోవైపున అంత వివాదాలు లేకపోవడమే మంచిది అని ఈ రెండు మనకు కనిపిస్తుంది.
ఓకే. సార్ ఏంటి దానం నాగేంద్రపై అనర్హత వేటు వేయాలంటూ హైకోర్టులో పిటిషను.